ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, నాసికా త్రయంబకము అంటారు కదా, దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, కాస్త వివరించండి అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. త్రేతాయుగంలో తండ్రి ఆజ్ఞ ప్రకారం శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా వనవాసానికి వెళ్ళాడు. అక్కడ పంచవటి యందు పర్ణశాలను నిర్మించుకుని కాలక్షేపం చేస్తున్నాడు. ఆ సమయంలో రావణుడి సోదరి శూర్పణఖ శ్రీరాముని చూసి మనసు పడింది. ఆ రాక్షసి ముక్కు చెవులు కోసి పంపాడు లక్ష్మణుడు. శూర్పణఖ నాసికను ఖండించిన ప్రాంతానికి నాసిక అని పేరు వచ్చింది. అదే ఇప్పటి నాసిక్. ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ పంచవటి నాసిక మండలంలోనే ఉన్నది. ఇక్కడే బ్రహ్మగిరి అనే పర్వతం ఉన్నది. దాని మీదనే గోదావరి నది పుట్టింది. పూర్వకాలంలో బ్రహ్మగిరి మీద అహల్యతో కూడి గౌతమ మహర్షి నివసిస్తూ ఉండేవాడు. అతడు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, నిష్ఠాగరిష్ఠుడు, ఎంతటి పనినైనా సాధించగల దీక్ష గలవాడు. ఒక రోజున బ్రహ్మగిరి ప్రాంతంలో మునీశ్వరులంతా కలిసి, గౌతముడు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, అతనుకు అసాధ్యం అనేది లేదు, కాబట్టి మనమంతా ఏదో ఒక ఉపాయం పన్ని గౌతముని గంగను భూమిలోనికి తేవలసిందిగా ప్రేరేపిద్దాము అనుకున్నారు. గౌతముడు తన భూమిలో వరి పైరు వేశాడు. మునులు తమ తపశ్శక్తితో మాయాగోవును సృష్టించి వదిలారు. అది పైరు మేస్తోంది. అది చూసిన గౌతముడు దర్భపుల్లతో గోవును అదిలించాడు. మాయాగోవు మరణించింది. దాంతో మునులంతా గౌతమునికి గోహత్యాపాతకం చుట్టుకుంది అని గోల చేశారు. మర్మము తెలియని గౌతముడు ఆ పాపానికి పరిహారము చెప్పమన్నాడు. అప్పుడు వారంతా ఆలోచించి దేవలోకం నుండి గంగను తెచ్చి అందు స్నానం చేస్తే ఆ పాపం పోతుంది అన్నాడు. గౌతముడు కొన్ని సంవత్సరాలు తపస్సు చేసి శంకరుని మెప్పించి గంగను భూమిపైకి తెచ్చాడు. గౌతముడు చేత భూమిపైకి తేబడింది కాబట్టి ఆ నది పేరు గౌతమి అయింది. గోవు ప్రాణాలను వదిలిన ప్రదేశం నుండి ప్రవహించింది కాబట్టి గోదావరి అయింది. భగీరథికి మళ్ళీ గోదావరి కూడా పవిత్రమైన జీవనది. ఆ నదీ తీరంలో నివసించినంత మాత్రం చేతనే కోటి సంవత్సరాల తపస్సు చేసిన ఫలం వస్తుంది. గౌతముడు తపస్సు చేయగా శంకరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు గౌతముడు రెండు వరాలు కోరాడు. గంగను భూలోకంలోకి ప్రవహింపచేయడము, పరమేశ్వరుడు నాసిక్లో త్రయంబకేశ్వరుడు అనే పేరుతో జ్యోతిర్లింగంగా వెలసి ప్రజలను రక్షించటము. గౌతముని కోరిక తీర్చాడు శంకరుడు. త్రయంబకేశ్వరుడు అనే పేరుతో నాసిక్లో వెలసాడు. ఈ రకంగా నాసిక్లో త్రయంబకేశ్వరుడు పూజింపబడుతున్నాడు అని చెప్పారు గురువుగారు. శ్రీమాత్రే నమః.